జ్వాలా నరసింహ, వీర నరసింహ, యోగానంద నరసింహ, లక్ష్మీ నరసింహ, శాలిగ్రామ నరసింహ, ఇలా మనం నరసింహస్వామిని అనేక దేవాలయాలలో అనేక పేర్లతో ప్రతిష్ఠించడం చూస్తాం. కానీ మీరు ఇక్కడ చూస్తున్నటువంటి ఈ వేదాద్రి దేవాలయంలో స్వామివారి 5 రూపాలను ఒకే ప్రదేశంలో ప్రతిష్ఠించారు. జ్వాలా నరసింహ అంటే నరసింహుని యొక్క ఉగ్ర రూపం, యోగా నరసింహ అంటే నరసింహస్వామి యొక్క శాంత స్వరూపం, లక్ష్మీ నరసింహ అంటే లక్ష్మీ సమేత నరసింహస్వామి స్వరూపం. ఇలా ఈ క్షేత్రంలో నరసింహస్వామి యొక్క 5 ప్రత్యేక విగ్రహాలు వేర్వేరు వ్యక్తులచే ప్రతిష్ఠించబడ్డాయి. జ్వాలా నరసింహస్వామి స్వయంభూ రూపంలో స్వతహాగా కొండపై వెలిశారు. శ్రీ సాలగ్రామ నరసింహస్వామిని బ్రహ్మదేవుడు కృష్ణానదిలో ప్రతిష్ఠించారు. వీర నరసింహస్వామిని గరుత్మంతుడు గరుడాచలంలో ప్రతిష్ఠించారు. శ్రీ యోగానంద నరసింహస్వామిని ఋష్యశృంగ మహర్షి ప్రతిష్ఠించారు. లక్ష్మీ నరసింహస్వామి గర్భగుడిలో మానవులచే ప్రతిష్ఠించబడింది. అందుకే ఈ దేవాలయాన్ని పంచనరసింహ క్షేత్రం అని పిలుస్తారు.